సప్తమోక్ష క్షేత్రయాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ.
సో
ఇప్పుడు మీ ఇంట్లోకి వస్తున్నప్పుడు కూడా డోర్కి లెఫ్ట్ సైడ్ కూడా నేను రోకలి రోలు చూసాం. ఎప్పుడో పాత వాళ్ళ ఇళ్ళల్లో చూసాం, కానీ ఈ మోడ్రన్ ట్రెండ్లో చూడటం మీ ఇంట్లోనే. ఆ రోలు రోకలి పెట్టడంలో ఉన్న అంతర్యం
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన రూట్స్ ఏవైతే ఉంటాయో మనం ఎక్కడి నుంచి వచ్చామన్నది మర్చిపోకూడదు ఎవ్వరం కూడా అంతే. ఏదో మధ్యలో ఏదో వచ్చేసింది కదా నేను అన్నీ అన్లర్న్ చేసేస్తాను నాకు అక్కర్లేదు అన్నది ఎక్కడ మర్చిపోకుండా ఉండడానికే మా ఇల్లు. ఓకే, అంటే నాకు నా పిల్లల దగ్గర నుంచి నేను కానీ నా పిల్లలు కానీ ఎవరైనా కానీ వాళ్ళకి తెలవాలి, నేను ఫలానా ఈ సాంప్రదాయం నుంచి ఈ ప్లేస్ నుంచి ఒక తెలుగు ఒక సౌత్ ఇండియన్ ఇలాంటి పరంపర ఇలాంటి పద్ధతులు మా ఇంట్లో ఉండేవని వాళ్ళకి ఎలా తెలుస్తాయి పిల్లలకి? ఈ మధ్య అంటే ఈ మధ్య వచ్చే కొత్త కొత్త చాలా పాష్ అపార్ట్మెంట్స్ అవన్నీ వచ్చేస్తున్నాయి. అందులోకి వెళ్తే ఏంటంటే మనము ఒక హోటల్లో ఉన్నట్టే ఉండాలి, మెకానికల్గా స్విచ్చెస్ నల్లగా అవ్వకూడదు, ఏది ఇది అవ్వకూడదు, ఎక్కడ అంటే అవన్నీ చూస్తే నాకేమనిపిస్తుంది అంటే మనం అన్నీ మర్చిపోతాం.
మెకానికల్గానే అనిపిస్తుంది.
ఇంకా రాను రాను మనం ఒకప్పుడు ఎట్లా ఉండేవాళ్ళం, మా పేరెంట్స్ ఎట్లా ఉండేవాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు, అవన్నీ తెలవాలి. మనం ఎందుకు మనం పాత పురాణాలు చదవాలి, అవన్నీ చదివితే మనకి అందులో నుంచి స్టోరీస్ కాదు అవి, అవన్నీ పర్సనాలిటీ డెవలప్మెంట్స్ మనకు అంతే. సేమ్ థింగ్ ఏంటంటే రోలు రోకలి ఇప్పుడు ఇంత ఫాస్ట్ జనరేషన్కి ఇప్పుడు ఇలా స్విచ్ చేయగానే మనకు పప్పు రుబ్బేస్తాము, కానీ ఒకప్పుడు ఎంత కష్టపడ్డారు, ఆ కష్టం ఎలా ఉండేది వాళ్ళకి తెలవాలన్నమాట.
అబ్బో!
వాళ్ళ
అప్పుడు ఒకప్పుడు ఇడ్లీ తినాలన్నా దోశ తినాలన్నా కష్టమే.
కష్టం కదా ఇడ్లీలు చేయాలి అంటే ఎప్పుడు ఇప్పుడు రెగ్యులర్గా చేసేవాళ్ళు కాదు యాక్చువల్గా. ఇప్పుడు అంటే వన్ మినిట్ పని మనకి, అలా రుబ్బేస్తాం అలా వేసేస్తాం. కానీ మా నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళకి తెలవాలన్నమాట, వాళ్ళు ఒక చిన్న పని చేయాలంటే ఇంత కష్టపడాల్సి వచ్చింది. అదొక ఎత్తు అయితే, రెండోది మనం ప్రతి దాంట్లో భగవంతుడిని చూస్తాం, గౌరీదేవిని చూస్తాం కదా, సాక్షాత్ అమ్మవారే నా ఇంటి ముందు ఉండాలి అని ప్రతి శుక్రవారం పూజ చేస్తాను. రోలు రోకలి ఇంకా అన్నీ చాలా ఉన్నాయి యాక్చువల్గా.
చూసా. మీ ఇంటి ముందర ముగ్గు కూడా చాలా బాగుంది. పసుపు అలది అందులో ముగ్గు పెట్టారు.
ముగ్గు.
చాలా అందంగా ఉంది అసలు.
Thank you అమ్మా, thank you so much.
మీరు అంటే ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ మీ ఇంటిని ఇంత అందంగా తీర్చిదిద్దారు కాబట్టి అంటే ఆ డివినిటీ అనేది కనిపిస్తోంది.
అంతే కదా మరి కదా. ఇప్పుడు ఎవరైనా రాగానే ఎవరు వచ్చినా అదే అంటారు అన్నమాట. ఒక్కొక్క కార్నర్కి వెళ్ళి ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది, బాబా భజన రెగ్యులర్గా చేపిస్తామన్నమాట. వాళ్ళు వచ్చి అంటారనమాట, ఇదంతా మీది బాబా నిలయమేనమ్మా, ఎక్కడ చూసినా బాబానే ఉన్నారు.
ఆహా.
సో మనం ప్రాక్టీస్ చేస్తేనే. అయితే ఇందులో ఒక చిన్న స్టోరీ చెప్తా. రామకృష్ణ పరమహంస ఉండేవారు కదా, అయినా కూడా ఇలాగే ఇంతకుముందు కూడా చెప్పాను ఎవరికో ఇదే స్టోరీ. ఆయన ఏం చేసేవాళ్ళు అంటే ఎవరైనా వస్తే ఆయన సొల్యూషన్స్ ఇచ్చేవాళ్ళు. ప్రతి ఒక్కరు వచ్చి ఇలా పలానా ప్రాబ్లం ఉంది అంటే ఆయన ఆయన చెప్పింది ప్రతి మాట చాలా వేదంగా తీసుకునేవాళ్ళు. అండ్ సొల్యూషన్ ప్రొవైడర్ ఆయన.
హ్మ్.
అట్లా అయితే ఒకళ్ళు చాలా షుగర్ వ్యాధి మధుమేహంతో బాధపడుతూ ఆయన దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ వైఫ్ అన్నది, మా వారికి ఇలా చాలా ఎక్కువ డయాబెటిక్ అండి, మధుమేహం ఉంది, ఆయన ఎంత చెప్పినా వినట్లేదు, పంచదార మానేయట్లేదు, స్వీట్స్ అవన్నీ తింటానే ఉన్నారు, మీరు చెప్తే కొంచెం వింటారు గురువు గారు అంటే ఆయన అప్పుడు ఏం చెప్పలేదు. ఆయన వెళ్ళిపోయి ఒక నెల తర్వాత రండి మీరు అని చెప్పారు వాళ్ళకి.
అవును. హ్మ్.
ఆ నెలలో ఎందుకు వెళ్ళిపోమన్నారంటే అప్పటికి ఆయన స్వీట్ మానేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆయనకు తెలీదు. ఎందుకంటే ఆయనకు కూడా స్వీట్లు చాలా ఇష్టం రామకృష్ణ పరమహంస గారికి.
హ్మ్.
ఆయన చాలా ఎవరు తెచ్చిచ్చినా స్వీట్స్ తింటానే ఉండేవాళ్ళు. ఆయన ఏమనుకున్నారు, ఇప్పుడు నేను ఇతనికి చెప్పాలి స్వీట్స్ మానేయమని, అతనికి చెప్పాలంటే నేనే మానలేకపోతున్నాను, అతను ఎట్లా మానతాడని ఒక నెల రోజులు ఖచ్చితంగా ఆయన స్వీట్ అన్నది ముట్టుకోలేదు, పంచదార అన్నీ మానేశాడు. మానేసిన తర్వాత వాళ్ళకి ఎలాగో ఒక నెల తర్వాత రమ్మని చెప్పారు కదా ఆ భార్యాభర్తలు ఇద్దరికి, వాళ్ళు సరిగ్గా ఒక నెల తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అయ్యా మీరు ఒక నెల తర్వాత రమ్మన్నారు అంటే ఆయన అప్పటికి మానేశారు. ఆయన కాన్ఫిడెన్స్ పెరిగింది, పంచదార మానేసి ఉండగలుగుతారు ఎవరైనా, నో ప్రాబ్లం. ఆ కాన్ఫిడెన్స్ పెరిగిన తర్వాత ఆయన చెప్పారు, బాబు నువ్వు మానేసేయి పంచదార ఇవన్నీ మానేస్తే నీకు రోగం తగ్గిపోతుంది అని చెప్పిన మాటకి అతను మానేశాడు. అయితే ఆయన ఏమంటారంటే, నేను చెయ్యకముందు అతనికి చెప్పుంటే అతను మానేవాడు కాదు, because నేను ఇది ప్రాక్టీస్ చేసి చెప్తున్నాను కాబట్టి, నేను నమ్మకంతో చెప్పాను కాబట్టి అతను మానేశాడు. సో అదే ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ, చాలామంది ఈ మధ్య రిలేషన్షిప్ అడ్వైజెస్ అవన్నీ ఇస్తున్నారు, చాలా టీవీస్లో వాటిలో షోస్ చూస్తూ ఉంటాం.
అవును.
నాకు అనిపిస్తుంది, నన్ను చాలామంది వచ్చి అడుగుతారు కొన్ని షోస్ ఇస్తారా, ఎందుకంటే నాకు అవగాహన లేదు, ప్లస్ నాకు అట్లాంటి ప్రాబ్లం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అట్లాంటి ప్రాబ్లం కూడా లేదు కాబట్టి నేను ఇవ్వను యాక్చువల్గా.
హ్మ్.
ఎందుకంటే అందుకని ఏంటంటే మనం ప్రాక్టీస్ చేసి చెప్పింది ఏదైనా కానీ అవతల వాళ్ళకి వాళ్ళు చాలామంది అంటారు, మా అమ్మ మీరు చెప్తే ఈ పని అయిపోయింది, ఆ పని అయిపోయింది, మన ఆ నమ్మకం నా మీద ఎందుకు కుదురుతుంది నమ్మకం, because నేను చేశాను కాబట్టి నాకు తెలుసు. ఇది మీరు పద్ధతి ఒకటే చెప్తా, ఈ పద్ధతి ఫాలో అవి చెప్తే మీకు సరిపోతుంది అంతే.
ధర్మ సందేహాలు కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం.